Taste Daily. Taste the Daily.
అయిందేదో అయిపోయింది. వచ్చే ఏడాదైనా అద్దరగొట్టాలని ప్లాన్ చేస్తున్నారు అక్కినేని హీరోలు. ఎప్పట్లాగే అఖిల్ లాంగ్ గ్యాప్ తీసుకోగా Nagarjuna, Naga Chaitanya మాత్రం తమదైన ప్లానింగ్తో పిచ్చెక్కిస్తున్నారు. చైతు ఆల్రెడీ హిట్స్లోనే ఉండగా 2026లో గట్టి కంబ్యాక్ కోసం చూస్తున్నారు అఖిల్ అండ్ నాగ్. దానికోసం డిఫరెంట్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నారు అక్కినేని స్టార్స్. మరి ఏంటా స్ట్రాటజీ? అక్కినేని హీరోల్లో నాగచైతన్య ఒక్కడే ఫామ్లో ఉన్నారిప్పుడు. తండేల్ 100 కోట్లు వసూలు చేసి ఈ హీరో మార్కెట్ని అమాంతం పెంచేసింది. అదే జోరు చూపిస్తూ 2026లో వృషకర్మ అంటూ పాన్ ఇండియా అటాక్ కి రెడీ అవుతున్నారు చైతు. కార్తిక్ దండు తెరకెక్కిస్తున్న ఈ చిత్రం డివైన్ మిస్టిక్ థ్రిల్లర్ గా వస్తుంది. దీనికోసం బాగా మేకోవర్ అయ్యారు నాగచైతన్య. విరూపాక్ష తర్వాత మరోసారి స్ట్రాంగ్ కంటెంట్ తో వృషకర్మ తెరకెక్కిస్తున్నారు కార్తిక్ దండు. ఇక నాగార్జున విషయానికొస్తే 100వ సినిమా కోసం సిద్ధమవుతున్నారు. తమిళ దర్శకుడు రా కార్తిక్ తెరకెక్కించబోయే ఈ చిత్రానికి లాటరీ కింగ్ అనే టైటిల్ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఇది పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ అని, ఇప్పటి వరకు నాగ్ చేయని జోనర్ అని ప్రచారం జరుగుతోంది. అఖిల్ సైతం తన కెరియర్లో first time full mass cinema చేస్తున్నారు. అదే లెనిన్. రాయలసీమ పరువు హత్యల మీద ఈ సినిమా కథ సాగుతుందని తెలుస్తోంది. మురళీకిషోర్ అబ్బూరి తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్. మొత్తానికి 2026లో అక్కినేని హీరోలు ముగ్గురు మూడు భిన్నమైన జోనర్స్ ట్రై చేస్తున్నారు. ఇవన్నీ ఆడితే అభిమానుల ఆకలి తీరినట్లే.